ఆ!
అయితే తనకి ఇంటికి వెళ్ళమని చెప్పిన తర్వాత మళ్ళీ ఒక 3 డేస్లో మళ్ళీ ఆయన వాళ్ళ అమ్మ వాళ్ళ మేనమామ కలిసి మళ్ళీ మా అమ్మ దగ్గరకు వచ్చినారు మేడం.
ఆ!
వచ్చి ఇట్లా సంబంధం గురించి మాట్లాడితే ఇట్లా నువ్వు పంపించినావు అంటే నేను పంపలేదమ్మా అనేసి అని చెప్తే మాట్లాడి ఆ అమ్మాయి నర్సింగ్ చేస్తుంది, ఆమె డ్యూటీ చేసుకుంటది అని అంటే సరే మా అమ్మ వాళ్ళు కూడా తప్పైందని ఇతను ఒప్పుకున్నందుకు నాకు ఫోన్ చేసి నాకు ఇష్టమే అని చెప్పారు మేడం.
ఓకే.
చెప్తే మరి ఇట్లా మాట్లాడతాడు ఇట్లా అనేసి అని నేను చెప్తే అవన్నీ మా ఊరు దగ్గరకు వచ్చి పెద్ద మనుషులు మీ వాళ్ళు తీసుకొచ్చుకో ఇద్దరం అందరం కలిసి మాట్లాడి పెళ్లి చేద్దాం అనేసి అని చెప్పినారు మేడం. చెప్తే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ పెద్దవాళ్ళు మా పెద్దవాళ్ళు అందరు కలిసి కూర్చొని సంబంధం లాగానే ఒక లవ్ మ్యారేజ్ లాగా కాకుండా పెద్దలు చేసిన పెళ్లి లాగానే చేయాలనేసి పెద్ద మనుషులు అందరు కూర్చొని మాట్లాడినారు మేడం.
ఆ!
మేడం ఇందులో ఒకటి ప్రాబ్లం ఏంటంటే మేడం, మా డాడీ మా మమ్మీ చిన్నప్పుడు నాకు 3 ఇయర్స్ ఉన్నప్పుడే విడిపోయినారు మేడం.
హ్మ్.
మేమిద్దరం అమ్మాయిలం.
ఓకే.
అయితే కొన్ని సంవత్సరాల తర్వాత మా అమ్మ వేరే అంటే మా పెదనాన్న మా అమ్మని ఇట్లా పెళ్లి చేసుకున్నారు మేడం. మా వాళ్ళతో రమ్మంటే మేము వెళ్ళలేదు. మా అమ్మమ్మ మా తాతయ్య చాదినారు మేడం మమ్మల్ని. అయితే మేము అమ్మమ్మ దగ్గరే ఉంటున్నాం. ఇట్లా నా పరిస్థితి ఇదని అంటే లవ్ చేసుకున్నప్పుడు ఇట్లా అని నేను చెప్పిన మేడం.
హ్మ్.
చెప్తే నాకు దాంతో ఏం ప్రాబ్లం లేదు. మా అమ్మ అంటే మా అమ్మ వేరొకరిని చేసుకున్నది అంటే అట్లా పెళ్లి చేసుకోకుండా లేదు మేడం. వెళ్ళగానే ఆమె మ్యారేజ్ చేసుకొని సెకండ్ మ్యారేజ్ చేసుకొని ఆమె ఉంటున్నది.
హ్మ్.
అయితే ఇట్లా ప్రాబ్లం రావద్దని పెద్ద మనుషులలో కూర్చొని కూడా అన్ని మాట్లాడినారు. ఆ అమ్మాయి నర్సింగ్ చేస్తుంది, నీకు ఆ అమ్మాయితో ఏమన్నా ప్రాబ్లం అంటే ఏ ప్రాబ్లం లేదు. ఆ అమ్మాయి
సంబంధం చూసినోళ్ళు ఎవరమ్మా నీకు? అంటే ఈ విషయం మాట్లాడినోళ్ళు ఎవరు కూర్చొని? మీ ఇద్దరు ఓకే అనుకున్నాక మీ తరపున ఎవరో మాట్లాడారు కదా!
మా తాతయ్య వాళ్ళు వాళ్ళ పెదనాన్న వాళ్ళు మేడం.
ఆ! ఓకే.
అందరు మాట్లాడినారు. మాట్లాడిన తర్వాత ఇట్లా అని అడిగితే సరే నాకు ఏ ప్రాబ్లం లేదు, ఇంకా నాకు ఎట్లాంటి ప్రాబ్లం లేదు, ఆ అమ్మాయి నాకు కావాలి అనేసి అని కూర్చున్నారు మేడం. కూర్చున్నాక కట్నం గురించి మాట్లాడుతుంటే వాళ్ళ అమ్మ కట్నం గురించి అస్సలు ఇవ్వరా అనుకుంటా లేచి వెళ్ళిపోయింది మేడం.
హ్మ్.
మళ్ళా ఆ అబ్బాయి అక్కడనే కూర్చొని కావాలన్నట్టే కూర్చొని మళ్ళీ వాళ్ళ అమ్మని పిలిపించుకొని మాట్లాడుకొని 50,000 కట్నం అరతులం బంగారం అని చెప్పి పెళ్లి చేసేది మేడం.
హ్మ్.
చేసిన తర్వాత ఒక్క 5 డేస్ మేడం మా ఇంటికాంచి రిటర్న్ నేను అత్తగారింటికి వెళ్తున్నా. అప్పటి నుండి తను అంటే లేచి పని చేయట్లేదు అమ్మాయి ఇట్లా అట్లా అని గొడవ మేడం. అంటే వాళ్ళ
ఎవరెవరు ఉండేవాళ్ళమ్మా ఇంట్లో?
మేడం అక్కడ ఇల్లు రెండే రూమ్లు మేడం. ఒక రూమ్ లో దేవుడు, ఒక రూమ్ లో అందరం ఉండాలి మేడం.
అందరంటే ఎంతమంది?
అదంటే మా అత్తయ్య, మామ, నేను, మా హస్బెండ్ మేడం.
ఆ! ఓకే.
అంటే మా ఆడబిడ్డ, పెద్ద ఆడబిడ్డది అదే ఊరు మేడం, అత్తగారు.
ఓకే.
వాళ్ళ పిల్లలు కూడా ఎప్పుడు అక్కడే ఉంటారు. ఇంకా వాళ్ళు వచ్చి అక్కడే పడుకోవడం కూడా ఉంటది మేడం. అట్లా నాకు ఏ ప్రాబ్లం లేదు మేడం. అయితే నేను పొద్దుగాల లేవట్లేదని ఇట్లా ఫిఫ్త్ డే నుండి ఇట్లా గొడవ స్టార్ట్ చేసింది మేడం. అయితే నా ఫోన్ ఖరాబ్ అయ్యిండే మేడం. అయితే తన ఫోన్ నేను చూస్తున్నా నైట్, చూస్తుంటే తనది ఒక న్యూడ్ వీడియో కాల్, అది video call madam, nude video call కనిపించింది.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయితోని ఇతను డ్రెస్ లేకుండా, అటు ఆ అమ్మాయి డ్రెస్ లేకుండా
హ్మ్.
ఫోన్లు మాట్లాడుకోవడము, వాయిస్ రికార్డింగ్లు అన్నీ ఉన్నాయి మేడం అతని. అవి నేను చూసిన.
పెళ్ళైన ఎంత కాలానికి చూసావమ్మా?
ఇదేందని 10th డేనే మేడం.
ఓర్ని! ఏది నువ్వు నిన్ను పెళ్లి చేసుకుంటానని పోరాడి, పోరాడి వచ్చిన వ్యక్తి తీరా చూస్తే వేరే అమ్మాయితోటి అక్రమ సంబంధాలున్నాయి. న్యూడ్ ఫోటోస్, వీడియోలు నీకు దొరికినాయి.
అవును మేడం. అవును మేడం.
ఓకే.
చాలా మందితోని మాట్లాడిన ఇట్లా వాయిస్ రికార్డింగ్ పెట్టుకొని, అంటే నాకు హిందీ రాదు మేడం, సరిగా అర్థం కాదు.
హ్మ్.
అట్లా వాయిస్ కాల్స్, వీడియో కాల్స్ అవి ఉంటే నేను ఈ న్యూడ్ వీడియో కాల్ గురించే నేను అడిగిన మేడం. అడిగితే
నువ్వేమన్నా డౌన్‌లోడ్ చేసుకొని పెట్టుకున్నావమ్మా?
చేసుకున్నా మేడం, కానీ ఇప్పుడు అది లేదు మేడం.
ఓకే. హ్మ్.
అయితే ఈ న్యూడ్ వీడియో గురించి నేను అతన్ని అడిగిన మేడం.
హ్మ్.
అంటే ఏంటిది ఇట్లా చేసినావు, నువ్వేమో నాతో ఇట్లా మాట్లాడినావు అండ్ ఇట్లా చేసినావు కదా, మరి ఏంటి ఇదంతా అని అంటే, అసలు మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా ఏం సైలెంట్ గానే ఉన్నాడు మేడం. నేను ఈవినింగ్ గట్టిగా అడిగేసరికి నా ఇష్టం, నేను ఏమైనా చేస్తా అంటే వల్గర్ గా ఇష్టం ఉంటే ఉండు లేకపోతే అని ఇట్లా నన్ను మాట్లాడిండు మేడం. ఇట్లా ఇట్లా మాట్లాడుతూ అదేంది నువ్వు ఇష్టమని చేసుకొని నన్ను ఇట్లా మాట్లాడతావా, ఇదని మాట్లాడుతున్నది ఏంది అనేసి అని నేను అన్నా మేడం.
హ్మ్.
అన్నాక ఏంట్రా ఇంట్లో రోజు గొడవ అంటే, నేను మా అత్తకి వీడియో నేను చూపించలేను కదా మేడం.
హ్మ్.
అయితే వేరే వాళ్ళ ఫోటోలు స్క్రీన్ మీద పెట్టుకునే ఇవన్నీ అత్తమ్మ చూడు అత్తమ్మ ఇగో ఇట్లా చేసిండు ఇది అని చెప్పితే మా అత్త అన్నది మేడం, అరే అది చేస్తలేదారా, దాని ఫోన్ చూసి చెక్ చేయవారా నువ్వు, దాన్ని అనవారా, నీకు అనే అంత లేదారా, అది నీ ఫోన్ తీసుకొని అనడేంద్రా అని ఇట్లా మాట్లాడింది మేడం. అయితే ఆమె మా ఇంటికి వచ్చి సంబంధం మాట్లాడడానికి రీజన్ ఏంటంటే మేడం, వాళ్ళ పెద్ద కొడుకు పట్టించుకోడు, ఈ చిన్న కొడుకు పోయి మలేషియాలో ఉన్నాడు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు మేడం.
హ్మ్.
నేను డ్యూటీ చేసుకుంటా 8,500తో డ్యూటీ చేసుకుంటూ వెళ్ళి వాళ్ళు ఎక్కడో ఫిల్మ్ నగర్ లో ఉంటే నేను ఇక్కడ హయత్ నగర్ లో డ్యూటీ చేసేదాన్ని. అప్పుడు హయత్ నగర్ లో చేస్తున్నా మేడం. వెళ్ళి వాళ్ళని చూసి వచ్చి నా దగ్గరకు వచ్చినప్పుడు హాస్పిటల్లో చూపించి డ్యూ బిల్లులు పెట్టుకొని ఎక్స్రేలు అవన్నీ అంటే ఇక నాకు స్తోమతలో నేను వాళ్ళకి చేసిన మేడం. మా అమ్మ వాళ్ళని వెళ్ళి చూసిరా పలకరిస్తారా మాట్లాడరా అంటే నేను అట్లా వెళ్ళినందుకు అమ్మాయి మంచిది, ఆ అమ్మాయి మాకు కావాలన్నట్టు ఇంటి చుట్టూ తిరిగింది మేడం.
ఓకే.
ఇప్పుడు ఈ మాట ఒక్కటి నేను అడిగినందుకు నన్ను అప్ప నుండి ఓర్స్తలేరు మేడం. నాకు 3 months తర్వాత నేను కన్సీవ్ అయినా మేడం. ఈ వీడియో గురించి ఇట్లా మాట్లాడిన తర్వాత నన్ను అందరు కలిసి వల్గర్ గా తిట్టినారు మేడం. వాళ్ళ అమ్మ నాన్న ఇంటి పక్కన వాళ్ళు కూడా వచ్చి
ఎందుకమ్మా వీడియో నీది కాదు కదా! వాళ్ళ అబ్బాయి వీడియో. వాళ్ళ అబ్బాయిని కదా తిట్టాలి.
అదే మేడం
నిన్నెందుకు తిట్టారు?
నన్ను తిట్టినారు మేడం.
ఎందుకు కనిపెట్టినందుకా?
ఎందుకు ఇదని నేను అడిగినందుకు
హ్మ్.
నన్ను ఒక మాట అని ఒక మాట అనలేదు మేడం. ఇది వాళ్ళ అమ్మ అట్లా పోయింది ఇట్లా పోయింది అని నన్ను బాగా తిట్టినారు మేడం. నేనేం తప్పు చేసినా నన్ను ఎందుకు అంటారని నేను అన్నంటే అవసరం లేదు, నువ్వు ఇవన్నీ చేసుకుంటే ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదని నన్ను మాట్లాడితే ఆ మాత్రం దానికి నేను ఇక్కడ ఎందుకు ఉండాలి, ఈ తాళతో నాకేం అవసరం అని తీసి పడేసిన మేడం. 10వ రోజే మేడం పడేస్తే ఇంటి పక్కన వాళ్ళు కూడా వచ్చి బుజ్జి నువ్వు అట్లా చేస్తుడు తప్పురా, ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలనేసి చెప్పినారు మేడం.
హ్మ్.
చెప్తే మళ్ళీ నేను ఆ తాళు తీసి వేసుకున్నాక 16 రోజు పండగ అంటారు కదా మేడం, పెద్ద మనుషులలో పెట్టించారు మేడం నన్ను.
ఆ! హ్మ్.
ఆ అబ్బాయి వాళ్ళ మేనమావను ఇంటి పక్కన వాళ్ళను
ఎందుకు తాళి తీసి పడేసినందుకా? లేకపోతే అతని న్యూడ్ వీడియోలు నువ్వు చూసినందుకా?
నేను తాళు తీసి పడేసింది, పని చేస్తలేను పాడు చేస్తలేను అని పెద్ద మనుషులు అలా మాట్లాడుతున్నారు మేడం. న్యూడ్ వీడియో గురించి మాట్లాడట్లేరు వాళ్ళు.
ఓకే. సరే అమ్మా, ఉన్నదే 2 రూములు. ఊడ్చేస్తే అయిపోయేది కదా! ఇంతోటి దానికి పని కోసం పెద్ద డిస్కషన్ ఏముంది?
చేసిన మేడం, చేస్తున్నా మేడం.
ఆ!
అంటే నేను లేవగానే ఆమె నాకన్నా ముందుగానే లేచి ఊకసలితే నేను లేచి ఇల్లుకి అంట్లు కడిగితే అన్నం పొయ్యి మీద పెట్టమంటే మ్యారేజ్ కి ముందు మేడం ఇదంతా.
నీ సాలరీ ఏం చేస్తావమ్మా? అవునమ్మా. ఇంట్లోకొచ్చి
మ్యారేజ్ తర్వాత నేను 1 month దాకా డ్యూటీకి వెళ్ళలేదు మేడం.
ఆ! ఓకే. ఈ 1 మంత్‌లోనే ఈ గొడవలు జరిగిపోయినాయి.
నెక్స్ట్ మంత్ వెళ్ళిపోయినా. అవును మేడం, 10 days madam, 1 month కూడా కాదు మేడం, 5 to 10 days madam, అంతే మేడం ఇది.
ఆ! ఆ!
అయితే ఇట్లా జరుగుతుంటే ఇక్కడ నా వల్ల కాదు, మన ఇద్దరం అంటే తనకి 4 lakhs అప్పు ఉన్నదంట మేడం. మరి అది ఎక్కడి నుండి వచ్చిందో నాకు తెలియదు, అడిగితే చెప్పడు.
కాదమ్మా.
సరే
ఎక్కడైనా 16 రోజుల పండగ వరకు కోడల్ని చీపురు పట్టుకోనివ్వరు.
మేడం.
పొయ్య వెలిగించనివ్వరు. పెద్ద పనులేమి చెప్పరు భారీగా. ఉన్నదే 2 రూములు తిప్పి కొడితే.
అవును మేడం,
ఇందులో నువ్వు లేసి ఊడవలేదని, గొడవ పడలేదని ఎవరమ్మా అడిగేది?
అవును మేడం.
ఇదేదో వినడానికే లాజిక్ సెట్ అవ్వట్లా.
ప్రామిస్ మేడం, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా లేదు మేడం.
సరే, ఓకే.
అసలు అయితే అసలు రీజన్ ఏంటంటే న్యూడ్ వీడియో గురించి మేడం ఇదంతా.
డిస్కషన్ ఆ వీడియో గురించి పెట్టలేదు. నువ్వు పని చేయట్లా, నువ్వు లెగట్లేదు, నువ్వు పట్టించుకోవట్లా, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు అనే విషయం మీద 5-10 రోజుల్లో ఎలా పెట్టారు? అంత పెద్ద గొడవలు, ఇన్సిడెంట్లు ఏం జరిగినాయి ఉన్న 2 రూమ్స్ లో అని నా ఉద్దేశం.
5వ రోజు నుండేమో పని చేయట్లేదని మేడం, 10వ రోజు నుండేమో ఇక న్యూడ్ వీడియో గురించి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.